హాయ్ అందరికీ, very good morning. Welcome back to our channel Tejasri vlogs. నాకైతే చాలా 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 హ్యాపీగా ఉంది. ఎందుకు అంటే మన తేజశ్రీ వ్లాగ్స్ ఛానల్ 1000 సబ్స్క్రైబర్స్ని కంప్లీట్ చేసుకుంది. ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నానమాట. మెల్లిగా అలా సబ్స్క్రైబర్స్ అందరూ వస్తూ ఉన్నారు. నేను ఛానల్ స్టార్ట్ చేసి 5 మంత్స్ కంప్లీట్ అయిపోయింది ఆల్రెడీ. ఇప్పుడు 6th month running అనమాట. ఇంకా 6th మంత్కి నేను 1000 కంప్లీట్ అవ్వాలని చెప్పేసి నేను అనుకున్నాను. కానీ అది అవుతుందని చెప్పి నేనైతే హోప్ పెట్టుకోలేదు. కానీ నాకైతే 1000 సబ్స్క్రైబర్స్ అయితే కంప్లీట్ అయిపోయారు. నాకైతే ఒక మెట్టు ఎక్కినట్టుగా అనిపించింది, చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. అలాగే మనకి బాధ్యత కూడా పెరుగుతుందనే ఆలోచన మాత్రం నాకైతే ఉంది. ఎందుకంటే మనం ఇంకా కొత్తగా ఏదన్నా ట్రై చేయాలి, కంటెంట్ ఇంకా బాగుండాలి అని ఆలోచన అయితే వస్తుంది. ఒకవైపు అయితే హ్యాపీగా అనిపిస్తుంది, కానీ ఇంకొక వైపు మనం ఇంకా ఏదన్నా చేయాలి అని మాత్రము ఖచ్చితంగా అనిపిస్తుంది. ఎందుకంటే మనకి నంబర్స్ పెరిగే కొద్దీ వాళ్ళకి మన మీద ఖచ్చితంగా ఏదో ఒకటి కోరుకుంటూ ఉంటారనమాట మన దగ్గర నుంచి. అదైతే నేను ఇద్దామని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఛానల్ స్టార్ట్ చేయాలని చెప్పేసి 3 ఇయర్స్గా అనుకుంటున్నాను, కానీ నాకు ఎప్పుడూ కుదరలేదు. నాకు 2020లో సిద్ధు డెలివరీ అయిపోయింది. ఆ తర్వాత నుంచి నాకు ఇంకా అస్సలు వీలు పడలేదన్నమాట. సిద్ధు డెలివరీ అయిపోయిన తర్వాత అయినా స్టార్ట్ చేద్దామని చెప్పి అనుకున్నాను, కానీ అప్పుడు అసలు కుదరలేదు. హెల్త్ పరంగా చాలా అప్సెట్ అయ్యామన్నమాట. అందుకని చెప్పి అప్పుడు స్టార్ట్ అవ్వలేదు. ఇంకా తర్వాత ఇంకా ఇద్దరు కిడ్స్ ఉన్నారు కాబట్టి ఇంకా అసలు నాకైతే అవ్వలేదు. ఇంకా తర్వాత మేము హౌస్ షిఫ్ట్ అవ్వడము, ఇంకా బోలెడు పనులు, ఇంకా ఏ ఇయరు ఖాళీగా లేమన్నమాట. అంత బిజీగా ఉండిపోయి ఇంకా ఆలోచన అనేది నేనైతే తీసేశాను. ఛానల్ స్టార్ట్ చేయాలనే ఆలోచనే నేను తీసేశాను. ఇంకా తర్వాత క్రితం సంవత్సరం అనుకున్నాను, కానీ లాస్ట్ ఇయర్ కూడా నాకు అవ్వలేదు. ఈ ఇయర్ మాత్రం ఖచ్చితంగా చెయ్యాలి అని అనుకోని ఈ ఇయర్ మాత్రం నేను ఖచ్చితంగా ఛానల్ పెట్టాలి అనుకున్నాను, పెట్టేశాను అనమాట మా వారి పర్మిషన్తో. ఇంకా ఛానల్ స్టార్ట్ చెయ్యమని చెప్పి మా వారే చెప్పారు. ఇంక ఇంట్లో ఖాళీగా ఉంటున్నాము అని చెప్పని నేను ఫీల్ అవుతున్నాను. కానీ ఇంట్లో ఖాళీగా అయితే ఉండము. కాకపోతే మనం ఏమీ చెయ్యట్లేదు అనే మాట కన్నా ఏదో ఒకటి చేస్తున్నాము అనే మాట నాకు కొంచెం హ్యాపీగా అనిపించింది అనమాట. అందుకని నేనైతే ఛానల్ని స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసిన దగ్గర నుంచి మనకేంటంటే వాచ్ అవర్స్ రావాలి, సబ్స్క్రైబర్స్ రావాలి, ఇలా ఆలోచన ఉంటుంది. మనం ఒక మెట్టు ఎదిగే కొద్దీ ఇంకొక మెట్టు ఎక్కాలనే మనం అనుకుంటాము. అలానే అనమాట. 10 మంది సబ్స్క్రైబర్స్కి 20 మంది రావాలనుకుంటాము, 20కి 50, 50కి 100 అలా పెరగాలనే కోరుకుంటాము. ప్లస్ దాంతోపాటుగా మనం ఎలా గ్రో అవుతున్నాము అనేది కూడా ఇంపార్టెంటే. ఇక్కడైతే నేను మా ఇంట్లో సండే అయితే ఇంకా ఎక్కువ పనులుంటాయి. మా ఇంట్లో అనే కాదు, ఎవరింట్లోనైనా అలాగే ఉంటుందన్నమాట పరిస్థితి. బయటికి వెళ్తే తప్ప ఇంట్లో ఉంటే సండే రోజు ఖచ్చితంగా ఎక్కువ పనులే ఉంటాయి. సండే రోజు నేను ఏమేం పనులు చేస్తానో నా సండే రొటీన్ అంతా నేను ఈ వీడియోలో పెట్టాను. మాట్లాడుతూ మనం ఆ రొటీన్ అయితే చూసేద్దాము. ఇక్కడైతే నేను సండే రోజు ఫస్ట్ టైం బగారా రైస్ అయితే ట్రై చేశాను అనమాట. ఎప్పుడూ చేయలేదు నేను. పులావు ఏదో ఒకటి పన్నీర్ టైప్లో అలా చేస్తూ ఉంటాను. ఈసారి అయితే బగారా రైస్ అయితే రెడీ చేశాను అనమాట ఇలా సింపుల్గా. నేనైతే ఛానల్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ప్రాపర్గా నిద్రపోయిందే లేదు. అందరూ అనుకోవచ్చు సబ్స్క్రైబర్సే లేరు ఇంకా నిద్రపోవడము ఏంటి అని అనుకొని, కానీ అలా కాదు. మనం ఒక షార్ట్ రిలీజ్ చేయాలన్నా ఒక లాంగ్ వీడియో పెట్టాలన్నా దాని వెనక చాలా ఎఫర్ట్స్ పెట్టాల్సి ఉంటుంది. అది వ్యూస్ వచ్చినా రాకపోయినా సరే దానికి మన కష్టం అనేది ఖచ్చితంగా ఉంటుంది. నేనైతే ప్రజెంట్ అయితే ఏం వస్తున్నాయి ఎలా వస్తున్నాయి అని అయితే నేనైతే చూసుకోవట్లేదు, చెక్ చేసుకోవట్లేదు. మన ఎఫర్ట్ మనం పెడుతున్నాము, ఏ టైంకి ఏది జరగాలో అలా జరుగుతుంది అని చెప్పని నేనైతే వదిలేశాను అనమాట. ఇంకా అలా ఇంకా ప్రస్తుతానికైతే నా వీలు కొద్దీ నేనైతే వీడియోస్ అయితే పోస్ట్ చేస్తూనే ఉన్నాను. నా ఎఫర్ట్స్ అన్నీ నేను పెడుతూనే ఉన్నాను. మ్యాక్సిమం 100% ఇస్తున్నాననే నేను అనుకున్నాను. నాకు ఎంత వీలవుతుందో, నాకెంత నాలెడ్జ్ ఉందో ఆ నాలెడ్జ్ పరంగానే నా వీలు కొద్దీనే నేను వెళ్తున్నానని చెప్పి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే అంతకు మించి ఇంకా పెట్టాలి అంటే నేను ఇంకా చాలా ఆలోచించాలన్నమాట, ఇంకా చాలా ఎఫర్ట్స్ పెట్టాలి. ఇంకా ఇద్దరు పిల్లలతో వితౌట్ మెయిడ్ ఇంట్లో పని, పిల్లల్ని పంపించుకోవడము, లంచ్ బాక్సులు ఇవ్వడము, షూట్ చేసుకోవడము, ఎడిట్ చేసుకోవడము, వాయిస్ ఓవర్ ఇచ్చుకోవడము, దాన్ని పబ్లిష్ చేయడం అనేది చాలా కష్టము. ఒక హోమ్ మేకర్కి ఇంట్లో బాధ్యతలతో పాటు పిల్లల బాధ్యతలు, ఇంకా పెద్దవాళ్ళని, ఇంకా ఇంట్లో పనులు చూసుకుంటూ ఇలా యూట్యూబ్ చేసుకుంటూ అన్ని పనులు చూసుకోవడం అనేది పెద్ద టాస్క్ లాంటిది అనమాట. దీనికి బదులు శుభ్రంగా మనం ఆఫీస్కి వెళ్ళిపోయి మార్నింగ్ 9 to 6 వచ్చేస్తే మనకు పని అయిపోతుందని చెప్పి అదే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను అనమాట. అదే బెస్ట్, ఆ జాబే బెస్ట్ అనమాట ఈ యూట్యూబ్ దానికన్నా. కాకపోతే మనకంటూ ఒక ప్యాషన్ అనేది ఉంటుంది కదా, నాకైతే యూట్యూబ్ చేయాలనేది ప్యాషన్ అనమాట. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, కానీ ఈ ఇయర్ నాకు వీలు పడింది. దానికోసం అయితే నేనైతే యూట్యూబ్ స్టార్ట్ చేశాను. నాకైతే చాలా ఇష్టం యూట్యూబ్ చేయాలనేది, చాలా ఇష్టం అనమాట. అందుకనైతే నేను యూట్యూబ్ అయితే స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఇంకా ఇంకా అనిపిస్తూ ఉంటుంది, ఇంకా ఇంకా 100 అయ్యారా, 200 అయ్యారా, 300 అయ్యారా. నేను మంత్లీ 100 వస్తే చాలని చెప్పి అనుకున్నాను, కానీ నాకు 5 మంత్స్లో 1000 సబ్స్క్రైబర్స్ వచ్చేసరికి నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయాను అనమాట. నా వెనుక నాకు సపోర్ట్గా నా ఫ్యామిలీ మెంబర్స్ అయితే ఉన్నారు, నా ఫ్రెండ్స్ అందరూ అనమాట. అందరూ నాకు చాలా సపోర్ట్గా ఉన్నారు. దానికైతే నేను అందరికీ thanks అని చెప్పాలి. అందరూ నన్ను సపోర్ట్ చేస్తూ నన్ను ఇలాగే ఎంకరేజ్ చేయాలని చెప్పి నేను అనుకుంటూ ఉన్నాను. ఫ్యామిలీ కానీ ఫ్రెండ్స్ కానీ ఇంకా ఎవరైనా సరే నన్ను ఎవరు డిస్కరేజ్ చేయలేదు ఇంతవరకు. ఇప్పటిదాకా ఇంకా అలా చెయ్యి ఇలా చెయ్యి అని చెప్పేవాళ్లే కానీ ఎందుకు చేస్తున్నావు అని అడిగేవాళ్ళు నన్ను ఇంతవరకు ఎవరూ అడగలేదు. ఆ విషయంలో నేనైతే అదృష్టవంతురాలనే చెప్పాలి. కొంతమంది ఏంటంటే ఛానల్ స్టార్ట్ చేస్తే చేసిందిలే ఛానల్ స్టార్ట్ చేసింది ఆవిడ, అది చేస్తుందంట ఇది చేస్తుందంట అంటూ ఉంటారు. నా విషయంలో అయితే ఇంతవరకు నా చెవినైతే అలాంటి వర్డ్స్ అయితే పడలేదు. దానికైతే నాకు చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. నా ఛానల్లో అయితే ఖచ్చితంగా మిక్స్డ్ కంటెంట్ అయితే ఉంటుంది. ఎందుకంటే నేను ఒకదానితోనే వెళ్ళాలని నేనైతే అనుకోలేదు. ఇంకా కుకింగ్ వీడియోస్ కానీ, క్రాఫ్ట్ కానీ, ఇంకా డైలీ రొటీన్ కానీ ఇలాంటి వీడియోస్ని అయితే నేను షేర్ చేయాలని చెప్పి నేను అనుకున్నాను. మోటివేషన్కి సంబంధించిన వీడియోస్ కానీ, ఇంకా డైలీ రొటీన్ చేస్తూ ఇలా ఏదో ఒక స్పీచ్ ఇస్తూ మోటివేషన్ వీడియోస్ చెప్పడం కానీ, ఫ్యామిలీకి సంబంధించినవి కానీ ఇలాంటివి నేనైతే చెప్పదలుచుకున్నాను అనమాట. అందుకని నా ఛానల్లో అయితే ఖచ్చితంగా మిక్స్డ్ కంటెంటే ఉంటుంది. అది షార్ట్స్లో అవ్వచ్చు, లాంగ్ వీడియోస్లో అవ్వచ్చు, దేనిలో అయినా మిక్స్డ్ కంటెంట్ మాత్రమే ఉంటుంది. ఇంకా సండే అయితే మాత్రము ఖచ్చితంగా ఇంట్లో అయితే ఎక్స్ట్రా పనులు ఉంటాయి. ఎందుకు అంటే సండేనే మనకి దొరుకుతుంది కాబట్టి ఖాళీగా, అంటే ఏ రోజు ఖాళీగా ఉండము. సండే అయితే ఇంకొంచెం పనులు ఎక్కువైపోతూ ఉంటాయన్నమాట. ఇంకా ఇంటి క్లీనింగ్ ఒకటి, కబోర్డ్ క్లీనింగ్ అలాంటివి ఎక్స్ట్రా పనులు అనేవి నేనైతే సండే పెట్టుకుంటాను. ఇంకా బాత్రూమ్ క్లీనింగ్ ఇట్లాంటివి కూడా నేను సండేనే చేసుకుంటాను అనమాట. ఒక్కొక్కసారి కుదిరితే చేస్తాను. ఇంకా బయటికి వెళ్ళినప్పుడైతే అవి స్కిప్ అయిపోతాయి. ఇంకా బయటికి వెళ్ళని రోజు ఉంటుంది కదా సండే, ఆ రోజు అయితే నేను ఇంట్లో ఎక్స్ట్రా పనులు అయితే చేస్తూ ఉంటానన్నమాట. ఇంకా పాతవి ఏమన్నా ఉన్నా అవన్నీ తీసేస్తూ ఉంటాము.
ఇంకా సండే రోజు ఈవినింగ్ అయితే నేను పిల్లల కోసం అయితే నూడిల్స్ చేశానన్నమాట, వెజ్ నూడిల్స్. ఇంకా అక్క బావగారు వాళ్ళైతే వైజాగ్ వెళ్ళిపోయారు, మా మరిది గారి పెళ్ళికి వెళ్ళారనమాట. ఇంకా వేదానైతే మా దగ్గర వదిలేసి వాళ్ళు పెళ్ళికైతే వెళ్ళారు. ఇంకా ముగ్గురు ఉన్నారు కదండి, సాటర్డే సండే అయితే అబ్బో తెగ ఆడేశారనమాట పిల్లలిద్దరూను. ఇంకా ఈవినింగ్ ఏదైనా చేసి పెట్టమంటే వెజ్ నూడిల్స్ అయితే చేసి పెట్టేశాను వాళ్ళకి. ఇంకా వెజ్ నూడిల్స్ పెట్టేసి వాళ్ళకి నేనైతే ఇక్కడ నెక్స్ట్ డే కోసం ఇడ్లీ పిండి అయితే పట్టేసుకున్నాను. ఇడ్లీ పిండి పట్టుకొని నేనైతే ఇక్కడ రవ్వ అయితే కలుపుకుంటూ ఉన్నాను. ఇంకా ఇల్లంతా చిందరవందర చేశారు. మార్నింగ్ అంతా నాకు క్లీనింగే సరిపోయింది సండే రోజు. అంటే లంచ్ టైం వరకు నేను క్లీన్ చేస్తూనే ఉన్నాను, ఇటు బగారా రైస్ వండుతూ కర్రీ వండుతూ, ఇంకా అలా నేను ఆ పనులు చేసుకుంటూ నేను మళ్ళీ మధ్యలో క్లీనింగ్ చేస్తూనే ఉన్నాను. ఒకసారి మాది లంచ్ కంప్లీట్ అయిపోయింది. నేను అలా కాసేపు అలా పడుకున్నాను అనమాట. పడుకొని లేచేసరికి ఇల్లంతా చిందరవందర చేసేసారు వాళ్ళు. ఇంకా మళ్ళీ నేను మళ్ళీ ఇల్లు క్లీన్ చేసుకున్నాను అనమాట. పై పైన క్లీన్ చేసేసిన తర్వాత ఇలా నూడిల్స్ అయితే నేను స్టార్ట్ చేశాను. ఇలా నూడిల్స్ నేను స్టార్ట్ చేసి అవి అంతా కంప్లీట్ చేసేసి వాళ్ళకి ప్లేట్స్లో పెట్టుకొని తీసుకొచ్చానో లేదో ఇంకా మళ్ళీ ఇంకా సోఫా కవర్లు ఇంకా అవన్నీ తీసారనమాట, బొమ్మలు అవన్నీ తీసి ఇంకా చిందరవందరగా వేసి ఇంకా పిల్లలు అయితే ఆడుతూ ఉన్నారు. ఇంకా నేను మళ్ళీ నేనైతే వాటిని తీయలేదు. ఇంకా ఏంటంటే ఇంకా మా వారు కూడా జాయిన్ అయ్యారనమాట పిల్లలతో పాటుగా. ఇంకా నలుగురు కలిసి కాసేపు ఆడారు. పాపం మా వారికి అయితే సండే కూడా ఫుల్ ఆఫీస్ వర్క్ ఉంది, కొంచెం స్ట్రెస్ రిలీఫ్ అవుతారు కదా అని చెప్పి ఇంకా పిల్లలతో అయితే కళ్ళగంతలు అయితే ఆడుతూ ఉన్నారనమాట మా వారు. ఇంకా ఆఫ్టర్నూన్ చేసిన బగారా రైస్ అయితే కొంచెమే ఉండింది ఈవినింగ్కి డిన్నర్లోకి, అందుకని చెప్పి నేను దాన్ని పక్కన పెట్టేసి ఇంకా రైస్ అయితే వండేసాను. ఇంకా డిన్నర్లోకి అయితే క్యాబేజీ కర్రీ ఒకటి చేశాను అనమాట. ఇంకా అది చేసి నిమ్మకాయ పచ్చడి ఉంటే అదైతే పోపు పెట్టేసుకున్నాను. ఇంకా అదైతే డిన్నర్లోకి అయితే మేము తినేసాము. ఇలా సింపుల్గా అయితే నేను సండే డిన్నర్ అయితే మేమైతే ఇలా కంప్లీట్ చేసుకున్నాం అనమాట. ఇంకా పిల్లలు ఏంటంటే ఇంకా నేను ఒకవైపు ఇవన్నీ చేస్తూ ఉంటే పిల్లలు ఏంటంటే ఇంకా రైస్ కుక్కరు కర్రీ ఇవన్నీ తీసుకొచ్చారు. వేద శ్రిత వాళ్ళిద్దరే తీసుకొచ్చారు. ప్లేట్స్ వాటర్ బాటిల్ అవన్నీ తీసుకొచ్చి ఇంకా అలా కింద పెట్టేసి మేమే వడ్డిస్తాము అని చెప్పి వడ్డిస్తూ ఉన్నారనమాట. నేనైతే ఇంకా పక్కన కూర్చున్నాను, వాళ్ళు వడ్డిస్తున్నారని చెప్పేసి. ఇంకా వడ్డించే దగ్గర కూడా ఇద్దరు కొట్టుకోవడమే, ఇంకా ఎక్కడైనా అంతేనమాట పిల్లలైతేను. ఇంకా మాదైతే నైట్ డిన్నర్ కంప్లీట్ అయిపోయిన తర్వాత రైస్ అయితే మిగిలిపోయింది. ఇంకా మిగిలిన రైస్తో నేనైతే Fermented Rice చేద్దామని చెప్పి మిగిలిన రైస్ అంతా నేను ఇలా కుండలో వేసాను అనమాట. చిన్న కుండలో వేసేసి దానిలో అయితే నేను పాలైతే పోసేసాను. గోరువెచ్చని పాలు ఉంటాయి కదా, ఆ పాలైతే నేను దీంట్లో పోసేసాను. పోసేసిన తర్వాత దానిలో అయితే కొంచెం నేను మజ్జిగ చుక్క అయితే యాడ్ చేశాను పెరుగులాగా తోడుకోవడం కోసము. ఇంకా రైస్ మునిగేంత వరకు ఇలా పాలు పోసేసి మజ్జిగ చుక్క అయితే వేసేసాను అనమాట.
ఇంకా ఒక పెద్ద ఉల్లిపాయ అయితే కోసేసుకున్నాను, పెద్ద పెద్ద ముక్కలుగా కోసేసుకొని దీనిలో అయితే నేను ఉల్లిపాయ ముక్కలు వేసేసుకున్నాను. దాంతోపాటుగా ఒక 2 పచ్చిమిరపకాయలు అయితే సగానికి చీల్చి అయితే ఇలా వేసేసుకున్నాను. ఇదేంటంటే Fermented Rice. పాతకాలంలో పెద్దవాళ్ళు ఇలానే చేసేవాళ్ళు అనమాట. మన బామ్మల కాలంలో ఇదైతే చాలా హెల్దీ అని చెప్పేవాళ్ళు. నేను ఒకసారి ఏం విన్నానంటే అమెరికాలో అయితే ఇది 1000 రూపాయలు అనమాట. ఇదే సైజు కుండ Fermented Rice అయితే ఈ చద్దన్నమే అమెరికాలో 1000 రూపాయలు పెట్టి అమ్ముతున్నారు. నేనైతే ఒక 2 years back అయితే ఈ మాట అయితే నేను విన్నాను అనమాట. ఇంకా ఇలా చేసుకోవడం కూడా మనం 1000 రూపాయలు పెట్టి కొనుక్కోవాలా అనిపించింది. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే నాకు రైస్ అయితే ఇలా రెడీ అయిపోయింది. ఇంకా దానిలో కొంచెం పెరుగు చాలీ చాలనట్టుగా ఉందని లైట్గా నేను పెరుగు అయితే కొంచెం కలిపేసి ఇంకా తర్వాత కుండలోంచి రైస్ తీసి విడిగా ఒక బౌల్లో పెద్ద గిన్నెలో అయితే వేసేసుకున్నాను. ఇంకా నార్మల్గా కొంతమంది అలానే తినేస్తారు, ఇంకా మేము అలా తినమనమాట. కొంచెం దానిలో సాల్ట్ అయితే యాడ్ చేసుకొని రుచి చూసుకొని పోపు అయితే పెట్టేసుకుంటాను నేను ఇక్కడ. పెట్టేసుకొని మేమైతే అదే తింటాము. మా పిల్లలకైతే ఈ రైస్ అయితే చాలా ఇష్టం అనమాట. ఇంకా ఎప్పుడైనా ఎక్కువగా రైస్ మిగిలిపోయింది అని అనుకుంటే నేను ఇలా చేస్తాను. ఒక్కొక్కసారి ఏంటంటే దాన్నే తాలింపన్నంలాగా చేస్తానన్నమాట. ఇంకా నైట్ ఇంకా అందరం తినేసి ఇంక ఈ పనంతా అయిపోయిన తర్వాత ఇంక ఇలా గిన్నెలు అయితే కడిగేస్తూ ఉన్నానన్నమాట నేను ఇక్కడ. ఖచ్చితంగా గిన్నెలు పెట్టుకుంటే ఖచ్చితంగా 20 minutes time అయితే పడుతుంది, 15 to 20 minutes. ఇంకా నేనైతే పడుకునే ముందు నేను మొత్తం ఇల్లంతా క్లీన్ చేసుకొని గిన్నెలన్నీ ఇలా వేసేసుకొని ఈ తోమేసుకొని ఒక పక్కన పెట్టేసుకొని ఇంకా నైట్ అయితే కిచెన్ కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేస్తాను. మొత్తం క్లీన్ చేసుకొని ఇంకా నేనైతే పడుకుంటానన్నమాట. ఇంకా సండే వచ్చిందంటే అందరము హ్యాపీగా ఫీల్ అవుతాం, కానీ నాకైతే సండే వచ్చిందంటేనే ఎక్కువ పనులు ఉంటాయి. ఇంకొకసారి మేము బయటకు వెళ్తే ఏమీ ఉండదు, కానీ ఇంట్లో ఉంటే మాత్రం పనులు అయితే ఎక్కువగానే ఉంటాయి. ఇంకా సండే రోజు మార్నింగ్ అయితే కొంచెం లేట్గానే లేచాను అనమాట. ఇంకా ముందు రోజు నైట్ అయితే పిల్లలు పడుకోవడానికి 1:30 అలా అయిపోయింది. అందుకని ఇంకా 6:30 7 అయిపోయింది నేను మార్నింగ్ లేచేసరికి. అందుకని మాకు కొంచెం టిఫిన్స్ అవ్వడము లేట్గా అయిపోయిందనమాట. ఇంకా అన్నీ లేట్గా అయిపోయాయి. పిల్లలు లేట్గా పడుకునేసరికి వాళ్ళు కూడా లేచేసరికి 10 అయిపోయింది. ఇంకా వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ పెట్టేసి ఇంకా మేము తినేసి ఇంకా లంచ్ ఇలా ప్రిపేర్ చేసుకొని ఇంకా ఇంట్లో క్లీనింగ్ ఇదంతా చేసుకునేసరికి ఇలా నైట్ డిన్నర్ కూడా కంప్లీట్ చేసుకొని ఇలా గిన్నెలన్నీ తోమేసుకొని ఇల్లంతా క్లీన్ చేసుకొని పడుకునేసరికి నాకు 11:30 అయిపోయింది. ఇంకా ఏంటంటే ఇంకా మార్నింగ్ స్కూల్ ఉంటుంది కదా, మండేనే లేవాలి. ఇంకా ఇక్కడైతే నేను ఆ రోజు నైట్ చియా పుడ్డింగ్ కోసం అయితే నేను చియా సీడ్స్ అయితే ఇక్కడ తీసుకున్నాను. చియా పుడ్డింగ్ అనేది నేను మొత్తం ఒకసారి మళ్ళీ పోస్ట్ చేస్తాను. ఇక్కడ నేను నార్మల్గా చేశాను అనమాట. దీనిలో అయితే కొన్ని చియా సీడ్స్ అయితే తీసుకున్నాను ఇక్కడ, దాంతోపాటు కొన్ని ఓట్స్ అయితే తీసుకున్నాను. ఇంకా ఈ రెండింటిని అయితే నేను బాగా మిక్స్ చేశాను. ఇదైతే చాలా హెల్దీ అనే చెప్పాలి. వెయిట్ లాస్కి పనిచేస్తుంది, ప్లస్ హెల్దీగాను మనకి చాలా బాగా పనిచేస్తుంది అనమాట. ఇక్కడైతే మొత్తం నేను ఇదంతా కలిపేసుకున్నాను. కలిపేసుకున్న తర్వాత దీంట్లో అయితే నేను ఇంకా అవన్నీ మునిగేంత వరకు అయితే ఇక్కడ నేను పాలైతే పోసేసుకుంటున్నాను. ఇంకా పాలన్నీ పోసేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి మనం మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని మనం ఓవర్ నైట్ మనం మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవడమే. ఇంకా అది మార్నింగ్కి మనకి పనికొస్తుందన్నమాట. ఇంకా నేనైతే ఇక్కడ దీన్ని మొత్తం అలా కలిపేసుకున్నాను. బౌల్లో కలిపేసుకొని దీన్ని అయితే నేను మూత పెట్టేసి పక్కన అయితే పెట్టేసుకున్నాను. దీన్ని మనం ఓవర్ నైట్ అలా పక్కన ఉంచేసి ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్కి దానిలో మనం అంటే నెక్స్ట్ డే మార్నింగ్కి అంతా ఉబ్బిపోతుంది కదా, ఇంకా ఉబ్బిపోయితే దానిలో కొంచెం ఫ్రూట్స్ నట్స్ అలా యాడ్ చేసుకోవడమే అనమాట. నేను మొత్తం ప్రాసెస్ మళ్ళీ నేను మీకు చేసి చూపిస్తాను చియా పుడ్డింగ్ గురించి. ఇంతేనండి ఈరోజు నా వీడియో. నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొకసారి మన సబ్స్క్రైబర్స్ అందరికీ thank you so much. Bye bye అందరికీ. Thank you for watching.